petrol diesel ధరలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ద్విచక్ర వాహన వినియోగదారులకు త్వరలో శుభవార్త రాబోతోంది. ప్రస్తుతం కార్లకే పరిమితమైన సిఎన్జి భవిష్యత్తులో ద్విచక్ర వాహనాలకు కూడా అందుబాటులోకి రాబోతుందట. ప్రముఖ వాహన ఉత్పత్తి సంస్థ బజాజ్ ఆటో ఆ దిశగా పరిశోధనలు ప్రారంభించింది. ప్రస్తుతం సిఎన్జి టూ వీలర్స్ ప్రారంభ దశలో ఉన్నాయని, 2025 నాటికి ఈ వాహనాన్ని మార్కెట్లోకి విడుదల చేయాలనుకుంటున్నట్టు company chief executive officer Rajiv Bajaj తెలిపాడు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సిఎన్జి ద్విచక్ర వాహనాలు లేవని ఒక ప్రైవేటు ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన తెలిపాడు. ద్విచక్ర వాహన పరిశ్రమ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుందని, మరీ ముఖ్యంగా రెగ్యులరేషన్ పన్నులకు సంబంధించి అధిక సమస్యలు ఎదురవుతున్నాయని ఆయన విమర్శించారు. మరోవైపు ఇంధన ధరలు గరిష్ట స్థాయిలో ఉండడంతో మూడు చక్రాల వాహన పరిశ్రమలో 60% సిఎన్జికి మారిపోయారని చెప్పారు. కరోనా ముందు స్థాయికి వాహన విక్రయాలు ఇంకా చేరుకోలేదన్న ఆయన, ఇటీవల కాలంలో ద్విచక్ర వాహన అమ్మకాలు పుంజుకుంటున్నాయని అన్నారు. మరోవైపు ప్రస్తుతం ట్రయంఫ్ వాహనాలు నెలకు 10,000 యూనిట్ల ఉత్పత్తి అవుతుండగా, డిసెంబర్ నాటికి ఉత్పత్తి సామర్థ్యాన్ని 18,000 యూనిట్లకు పెంచుతున్నట్టు ఆయన ప్రకటించారు. ఇందుకోసం పూణేలోని చకన్ ప్లాంట్లో 200 కోట్లతో నూతన ప్లాంట్ను ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు.